నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని నార్కెట్పల్లి అద్దంకి జాతీయ రహదారి వై జంక్షన్ వద్ద ఏకలవ్య విగ్రహ ప్రతిష్ఠ భూమి పూజ ఫిబ్రవరి ఐదున ఉదయం పది గంటలకు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి నల్లగొండ జిల్లా ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య, స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, sub collector Amit Narayan, municipal commissioner తోపాటుగా ప్రముఖ రాజకీయవేత్తలకు, సబ్బండ కులాల వివిధ కుల ప్రముఖ నాయకులకు ఆహ్వాన పత్రం ఇవ్వడం జరిగిందని ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోల వెంకన్న, పోల శ్రీకాంత్, కండెల పెద్ద సుంకయ్య, కండెల సుందరం, కండెల వెంకన్న, పోల చిన్న రాజేష్, వజ్రగిరి చిన్న వెంకట్, వజ్రగిరి విజయ్, జగన్నాథం సుంకయ్య, వజ్రగిరి చిన్న శ్రీనుతో పాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.